హాయ్, నమస్తే. మన kothagudem మున్సిపాలిటీలో ముప్పై ఆరు వార్డుల్లో chiken షాప్, మటన్ షాపులను అంచనా వేస్తే అంటే దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల chiken మటన్ షాపులు ఉంటాయి. అంటే మటన్ షాపుల సంఖ్య తక్కువ ఉన్నా chiken షాపులు మాత్రం గల్లీకి ఒక ఐదారు ఉంటాయనేది అంచనా వేయచ్చు. అంటే సుమారు మూడు వందల పైచినుకు, రెండు వందల యాభై నుంచి మూడు వందల పైచినుకు ఉండవచ్చు. అయితే ఇవి గత ఐదేండ్ల నుంచి వీటి వ్యర్థాలన్నీ ఎక్కడికి పోతా ఉన్నాయి, మున్సిపాలిటీ కంపు ఎందుకు కొడతా ఉందనేది ప్రజలంతా గమనించాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలమే, అంటే గతంలో ఈ కుంభకోణం మనందరికీ తెలియదు, ఈ మధ్య కాలమే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని మున్సిపాలిటీలో ఏదైతే chiken మటన్ల వ్యర్థాలతో లక్షల రూపాయలు మున్సిపాలిటీల ఆదాయం వస్తూ ఉంది. కానీ kothagudemలో మాత్రం లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు, మళ్ళీ ఓపెన్ టెండర్లు లేకుండా ఒకటే ఒక వ్యక్తి మాత్రమే టెండర్లలో పార్టిసిపేట్ చేస్తూ ఒక వ్యక్తికి అలాట్ చేసి లక్షల రూపాయల్ని మరి ఆ వ్యక్తికి దారాదత్తం చేస్తూ ఉన్నారా, అందరు కలిసి గుడు పుఠాని చేసి పంచుకుంటా ఉన్నారా అనేది మనమంతా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. పక్క పాల్వంచ పక్క మున్సిపాలిటీలో ఇరవై మూడు లక్షలు, ఇరవై నాలుగు లక్షలు, ఇరవై ఐదు లక్షలు పలుకుతా ఉంటే మన దగ్గర మాత్రం లక్ష, రెండు, మూడు ఇంతకంటే ఎక్కువ పోట్లేదంటే మరి ఈ ఈ లోపం పాలక వర్గాందా లేకపోతే అధికారులదా అనేది ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ డబ్బులన్నీ ఎవరు నొక్కేస్తున్నారనేది ప్రజలకు బహిర్గతం చేయండి అని చెప్పి పాలక వర్గాన్ని, అధికారులను అడుగుతా ఉన్నాం. ఎందుకంటే లక్షల రూపాయల ఆదాయాన్ని దోచేసి మీరు అంటా ఉన్నారు ఈసారి ఎన్నికల్లో ఎట్లా గెలుస్తారు, ఈ డబ్బులన్నీ దోచేసి ప్రజలకు పం పంపిణీ చేస్తారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే ప్రజల సొమ్మును దోచేసి మున్సిపాలిటీలో నిధులు లేవని చెప్పి మున్సిపా మున్సిపాలిటీని అవినీతి కుప్పలాగా మార్చేస్తా ఉన్నారని చెప్పి ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది, ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా మున్సిపల్ పాలకవర్గం, మున్సిపల్ అధికారులు ఏదైతే chiken మటన్ల వ్యర్థాలు ఉందో ఓపెన్ టెండర్కి పిలవండి, మున్సిపాలిటీకి లాభం వచ్చేలా ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా అనేక టెండర్లు వేయాల్సిన అవసరం ఉంది. ఆ టెండర్లు అన్నిట్లలో మున్సిపాలిటీకి లాభం జరిగేలా అధికారులు, పాలకవర్గం ప్రయత్నం చేయకపోతే అందులో మీరు ఖచ్చితంగా లాలూచి పడ్డట్టే. గత టెండర్లలో కూడా లక్షల రూపాయలు ఎగ్గొడితే పాలకవర్గం ఎందుకు ప్రశ్నించట్లేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే పాలకవర్గంలో చాలామంది మేమే ప్రశ్నించే వాళ్ళము, మేమే మున్సిపాలిటీని కాపాడే వాళ్ళము, మేమే పోరాడే వాళ్ళం అని చెప్తా ఉన్నారు. మరి మీ పోరాట పటిమలు, మీ పోరాట చైతన్యాలు ఈ అవినీతిని ఎందుకు ప్రశ్నించడం లేదని చెప్పి ఈ సందర్భంగా సేవ్ kothagudem, సేవ్ మున్సిపాలిటీకి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా మీ పనితీరును మార్చుకోండి. ప్రజలు ఖచ్చితంగా మీ పనితీరును గమనిస్తూ ఉన్నారు. రేపు ఓటుకు పదివేలు, ఇరవై వేలు పెట్టాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చినా రేపు మీరు గెలవరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా స్థానికంగా ప్రజాప్రతినిధులంతా ఈ టెండర్ల విషయంలో కూర్చొని పునర్సమీక్ష చేసి మున్సిపాలిటీకి లాభం జరిగే విధంగా ప్రయత్నం చేయకపోతే అందరూ దొంగలే అని అంచనా వేయాల్సి వస్తుంది. ఇప్పటికైనా ప్రశ్నించే వాళ్ళు ఉంటే మున్సిపాలిటీ టెండర్ల అన్ని రకాల టెండర్ల మీద ప్రశ్నించండి, అవినీతిని బహిర్గతం చేయండి, నీతి వైపుకు మున్సిపాలిటీకి ఆదాయం వైపుకు నిలబడండి అని చెప్పి కౌన్సిలర్లందరినీ పాలక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అధికారులు ఏ మాత్రం ఇట్లాంటి అవకతవకల్లో చేతులు పెట్టి చేతులు తడుపుకునే ప్రయత్నం చేస్తే మీ ఉద్యోగాలు మాత్రం ఊడతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.